అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి మహిళలకు ప్రతి నెల 1500 ఏదైతే ఉందో దాని అప్లికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా వీడియోలో చెప్పాను. వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది మధ్యలో చూసి వెళ్ళిపోతున్నారు. చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లైక్ చేసి ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయాలి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి జనవరి 2 నుంచి ప్రభుత్వం అయితే క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ చీఫ్ సెక్రటరీ ఆఫీసర్ ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే వారు విడుదల చేయగానే వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు, ఆ యొక్క శాఖలో చేసేటువంటి ఎవరైతే పని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడ మీటింగ్లో పాల్గొనాల్సి అయితే ఉంటుంది. దాంట్లో ఉన్న లోటుపాట్లు ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్నీ కూడా ఆ 2వ తేదీని చర్చించడం అయితే జరుగుతుంది. సో ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇవ్వాలా, డ్వాక్రాలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలా, డ్వాక్రాలో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇవ్వాలా, అలాగే ప్రభుత్వ పథకాలు అమ్మఒడి ఇలాంటివి ఏమన్నా ఉన్నా వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలా అని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చెప్తుంది. దాన్ని బట్టి వాళ్ళైతే సజెషన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు కూడా సజెషన్ ఇస్తారు. ప్రభుత్వం కూడా ఎంతమందికి ఇస్తే మనకి బడ్జెట్ కలిసి వస్తుంది, ఎంతమందికి ఇస్తే కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది, ఓ పక్కన అప్పులు మరో పక్కన వడ్డీలు అన్నీ కూడా చూసుకుని అయితే ఉంటుంది అనమాట. అయితే మనకి అప్లికేషన్ అనేది మ్యాక్సిమం జనవరి నెలలోనే అవకాశం ఉంది. ఇది జనవరి 1వ తేదీన వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడతలేదు. ఎందుకంటే ఇంకా జనవరి ఉండటానికి ఇంకా 5 రోజులు ఉంది. కానీ క్యాబినెట్ మీటింగ్ ఏమో జనవరి 2న పెట్టారు. సో 2వ తేదీని పెట్టినట్లయితే 2వ తేదీని సాయంత్రం కల్లా డిస్కషన్ చేసి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేయాలనేది అయితే దానికి కావాల్సిన బడ్జెట్ అన్నీ ప్రకటించి అప్లికేషన్ అలాగే జీవో కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఒకవేళ జనవరి 2న కానీ దీన్ని ప్రకటించినట్లయితే మనకి ఏ జనవరి 5 నుంచో 3 నుంచో దీని అప్లికేషన్ అనేది మనకి అందుబాటులోకి రావడం జరుగుతుంది, లేదా సచివాలయంలో రావడం జరుగుతుంది. మనము కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర లిస్ట్ ఉంటుంది. ఈ వయసు ఉన్న వాళ్ళు మనకైతే వస్తుంది, క్యాస్ట్ వారీగా వస్తుంది. లేదు అనుకుంటే మనకి సచివాలయం సిబ్బంది మనకి అప్లికేషన్ ఇస్తారు. వాలంటీర్ లేరు కనుక ఆ అప్లికేషన్లో ఎవరైతే ఈ యొక్క 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో మహిళలు, వారి ఇంటి పేరు, ఒకవేళ హస్బెండ్ ఉంటే హస్బెండ్ రాయాలి. ఒంటరి మహిళలకి వితంతు మహిళలకి రావు, ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నాయి. పెన్షన్ రాని వారు ఉంటే వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. సో వాళ్ళ పేరు, వారి భర్త పేరు, వాళ్ళ భర్త చనిపోతే లేట్ అని చెప్పి ఆ డెత్ సర్టిఫికేట్ ప్రూఫ్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. Aadhaar card number, bank account, IFSC code, ఏ ఊర్లో ఉన్నారు, ఏ సచివాలయం కింద వస్తున్నారు, రేషన్ కార్డు ఏంటి, అన్నీ కూడా జిరాక్స్లు అయితే పెట్టాల్సి ఉంటుంది. ఫోటో, బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఇవన్నీ అప్లికేషన్స్ కూడా మనకి జనవరిలో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ అనేది మనకి జనవరి 2 తర్వాతే విడుదలైతే చేస్తారు. చూద్దాం, అప్డేట్స్ అయితే వస్తాయి. నేనైతే రెగ్యులర్గా వీడియో చేస్తున్నాను, మీరు చూడడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. Thank you.